అక్టోబర్ నెలలోకి అడుగు పెడుతున్న క్షణం సింహరాశి వారికి ఇది ఒక ప్రత్యేకమైన ప్రయాణం. సింహం అంటే ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం. ఈ నెలలో ఆ లక్షణాలు మరింత పెరుగుతాయి. ఈ నెలను ఒక నాటకంలాగా ఊహించండి. మొదటి అంకం కొత్త ఆరంభం, రెండో అంకం సవాళ్లు, మూడో అంకం సమతుల్యత కోసం పోరాటం, చివరి అంకం విజయోత్సవం. ప్రతి వారం ఒక కొత్త అనుభవం, ఒక కొత్త పాఠం, ఒక కొత్త గీతంలా మీ ముందుకు వస్తోంది. అక్టోబర్ నెలలో మీరు చేసే ప్రతి అడుగు మీ భవిష్యత్తుకు ఒక పునాది అవుతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు మీలోని నిజమైన బలాన్ని బయటకు తీస్తోంది. ఇప్పుడు మనం ఈ ప్రయాణాన్ని వారం వారీగా విశ్లేషిద్దాం. అక్టోబర్ మొదటి వారం సింహరాశి వారికి ఇది ఒక కొత్త ఉదయం లాంటిది. మీరు లేచిన క్షణం నుంచే ఒక కొత్త శక్తి, ఒక కొత్త ఉత్సాహం మీలో నిండిపోతోంది. ఈ వారం మీరు చేసే ప్రతి పని ఒక కొత్త దిశలో నడిపిస్తోంది. అందులో మొదటిది ఉద్యోగం, కెరీర్. ఆఫీస్లో మీరు ఒక నాయకుడిలా కనిపిస్తారు. మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు సహచరులను ప్రభావితం చేస్తాయి. ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త బాధ్యత మీకు రావచ్చు. మీరు చూపే ఆత్మవిశ్వాసం పై అధికారుల దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ వారం మీరు చేసే పనులు రాబోయే వారాలకు ఒక బలమైన పునాది వేస్తాయి. రెండవది ఆర్థికం. ఆర్థికంగా ఈ వారం ఒక కొత్త ఊరట, ఒక పాత బాకీ తిరిగి రావచ్చు. వ్యాపారులకు కొత్త అవకాశాలు వస్తాయి. మీరు చేసే పెట్టుబడులు చిన్నవైనా భవిష్యత్తులో మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. ఈ వారం మీరు ఆర్థికంగా ఒక స్థిరత్వాన్ని అనుభవిస్తారు. రెండవది కుటుంబం, సంబంధాలు. కుటుంబంలో ఒక సంతోషకర వాతావరణం ఉంటుంది. ఒక చిన్న వేడుక, ఒక కలయిక లేదా ఒక ప్రత్యేక సందర్భం, ఇవి మీ ఇంటిని ఆనందంతో నింపుతాయి. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తోంది. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీరు చెప్పే ప్రతి మాట ఒక మధురమైన జ్ఞాపకంగా నిలుస్తోంది. మూడవది ఆరోగ్యం, మనశ్శాంతి. ఆరోగ్యం ఈ వారం బాగుంటుంది. ఉదయం నడక, యోగా, ధ్యానం ఇవి మీకు కొత్త శక్తిని ఇస్తాయి. మానసికంగా కూడా మీరు ప్రశాంతంగా ఉంటారు. మీరు గత నెలలో అనుభవించిన అలసట ఇప్పుడు తగ్గిపోతుంది. ఈ వారం ఒక ప్రారంభ గీతం లాంటిది. శాంతంగా కానీ ఆశాజనకంగా మీరు చేసే ప్రతి అడుగు రాబోయే విజయాల దిశగా ఒక పునాది. అక్టోబర్ రెండో వారం సింహరాశి వారికి ఇది ఒక పరీక్షల సమయం. మొదటి వారం ఇచ్చిన ఉత్సాహం ఇప్పుడు ఒక అగ్ని పరీక్ష రూపంలో మీ ముందుకు వస్తుంది. ఈ వారం మీరు చేసే ప్రతి నిర్ణయం మీ సహనం, మీ ఆత్మవిశ్వాసం, మీ నిజమైన నాయకత్వాన్ని పరీక్షిస్తోంది. అందులో మొదటిది ఉద్యోగం, కెరీర్. ఆఫీస్లో పనులు పెరుగుతాయి. ఒక ప్రాజెక్ట్ డెడ్ లైన్ దగ్గర పడుతోంది. మీరు రాత్రి వేళల వరకు కష్టపడాల్సి రావచ్చు. సహచరులు కొందరు మద్దతిస్తారు, మరికొందరు మీపై ఆధారపడతారు. ఈ వారం మీరు ఒక నాయకుడిలా వ్యవహరించాలి. మీ సహనం, మీ క్రమశిక్షణే మీ బలమవుతుంది. ఒక చిన్న తప్పు కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. కాబట్టి ప్రతి నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి. మీ మాటలు, మీ చర్యలు రెండు సమతుల్యంగా ఉండాలి. మూడవది ఆర్థికం. ఆర్థికంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఒక కొత్త పెట్టుబడి ఆలోచన మీ ముందుకు రావచ్చు, కానీ దానిని వెంటనే అంగీకరించండి. జాగ్రత్తగా పరిశీలించండి. ఈ వారం మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో మీ స్థిరత్వాన్ని నిర్ణయిస్తాయి. ఒక పాత బాకీ తీర్చడానికి ఇది సరైన సమయం కావచ్చు. ఇక సంబంధాలు, కుటుంబం. ప్రేమ సంబంధాలలో అపార్థాలు రావచ్చు. ఒక చిన్న మాట తప్పుగా అర్థం కావచ్చు. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాటలో జాగ్రత్త వహించండి.
కుటుంబంలో కూడా చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కానీ మీరు ఓర్పుతో శాంతంగా వ్యవహరిస్తే సమస్యలు పెద్దవిగా మారవు. ఈ వారం మీరు వినడం నేర్చుకోవాలి, ఎందుకంటే వినడమే సంబంధాలను కాపాడుతోంది. ఒక చిన్న సర్ప్రైజ్ లేదా ఒక మధురమైన మాట సంబంధాలను మళ్లీ బలపరుస్తోంది. ఇక ఆరోగ్యం, మనశ్శాంతి విషయానికి వస్తే మానసిక ఒత్తిడి ఈ వారం ఎక్కువగా ఉంటుంది. పనిలో ఒత్తిడి, కుటుంబంలో చిన్న విభేదాలు ఇవన్నీ కలిపి మీ మనసును అలసటకు గురి చేస్తాయి. కానీ ధ్యానం, ప్రార్థన లేదా ఒక చిన్న నడక ఇవి మీకు ఉపశమనం ఇస్తాయి. మీరు మీ శరీరానికి, మనసుకి విశ్రాంతి ఇవ్వడం మర్చిపోవద్దు. ఒక చిన్న విరామం కూడా కొత్త శక్తిని ఇస్తుంది. ఈ వారం ఒక అగ్ని పరీక్ష లాంటిది, కానీ గుర్తుంచుకోండి, అగ్ని పరీక్షలో బంగారం మరింత మెరిసిపోతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు మీలోని నిజమైన బలాన్ని బయటకు తీస్తోంది. అక్టోబర్ మూడో వారం సింహరాశి వారికి ఇది సమతుల్యత కోసం చేసే ప్రయత్నాల సమయం. ఒకవైపు కొత్త అవకాశాలు, మరోవైపు సవాళ్లు. మీరు చేసే ప్రతి నిర్ణయం మీ జీవితంలో సమతుల్యతను కాపాడే ప్రయత్నం అవుతోంది. ఈ వారం మీరు నేర్చుకోవాల్సింది ఎప్పుడు ముందుకు అడుగు వేయాలి, ఎప్పుడు వెనకడుగేయాలి. అందులో మొదటిది ఉద్యోగం, కెరీర్. ఆఫీసులో కొత్త అవకాశాలు మీ ముందుకొస్తాయి. ఒక కొత్త ప్రాజెక్ట్, ఒక కొత్త బాధ్యత ఇవి మీకు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. కానీ వాటిని పట్టుకోవడం ధైర్యం అవసరం. మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి ముందు దాని లాభ నష్టాలను బాగా ఆలోచించాలి. ఈ వారం మీరు చూపే ధైర్యం రాబోయే నెలల్లో మీ స్థానాన్ని నిర్ణయిస్తోంది. సహచరులు మీపై ఆధారపడతారు, కాబట్టి మీరు ఒక మార్గదర్శకుడిలా వ్యవహరించాలి. రెండవది ఆర్థికం. ఆర్థికంగా ఈ వారం ఒక సమతుల్యత అవసరం. ఆదాయం వస్తుంది, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఒకవైపు మీరు పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్నారు, మరోవైపు కుటుంబ అవసరాలు పెరుగుతాయి. ఈ వారం మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తు స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి ప్రతి రూపాయి ఖర్చు చేసే ముందు 2 సార్లు ఆలోచించండి. ఇక విద్యార్థులు అభ్యాసం. విద్యార్థులకు ఈ వారం ఏకాగ్రత లోపం రావచ్చు. చదువులో మనసు నిలకడగా ఉండకపోవచ్చు. కానీ మీరు కృషి చేస్తే ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఒక మంచి గురువు లేదా పెద్దల సలహా తీసుకుంటే మీ దారి మరింత స్పష్టంగా అవుతుంది. కుటుంబం, సంబంధాల విషయానికి వస్తే కుటుంబంలో పెద్దల సలహా ఈ వారం చాలా ఉపయోగపడుతుంది. ఒక చిన్న సమస్య పెద్దదిగా మారే అవకాశం ఉంది, కానీ మీరు వినయంగా వ్యవహరిస్తే అది సులభంగా పరిష్కారం అవుతుంది. ప్రేమ సంబంధాలలో కూడా మీరు ఓర్పుతూ ఉండాలి. మీ భాగస్వామి మాటలను శ్రద్ధగా వినడం సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. ఇక ఆరోగ్యం, మనశ్శాంతి విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ వారం మీరు జాగ్రత్తగా ఉండాలి. అలసట, నిద్రలేమి మీపై ప్రభావం చూపవచ్చు. కాబట్టి మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. ఉదయం నడక, యోగా, ధ్యానం ఇవి మీకు సమతుల్యతను ఇస్తాయి. మానసికంగా కూడా మీరు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈ వారం ఒక సంగీత మధ్య భాగం లాంటిది. ఎత్తు పల్లాలున్నా రాగం కొనసాగుతోంది. మీరు చూపే సమతుల్యతే మీ విజయానికి నిజమైన రాగం అవుతుంది. ఇక అక్టోబర్ చివరి వారం సింహరాశి వారికి ఇది ఒక విజయోత్సవం. మీరు గత 3 వారాల్లో ఎదుర్కొన్న సవాళ్లు, పరీక్షలు, సమతుల్యత కోసం చేసిన ప్రయత్నాలు ఇవన్నీ ఇప్పుడు ఫలితాలుగా మీ ముందుకొస్తాయి. ఈ వారం మీరు పొందే అనుభవం ఒక పండుగ వాతావరణంలా ఉంటుంది. అందులో మొదటిది ఉద్యోగం, కెరీర్. ఆఫీస్లో మీరు చేసిన కృషి ఇప్పుడు గుర్తింపు లభిస్తోంది. మీ పై అధికారులు మీ పేరును ఒక సమావేశంలో ప్రస్తావిస్తారు. సహచరులు మీ ఆలోచనలను గౌరవిస్తారు. ఒక కొత్త బాధ్యత లేదా ప్రమోషన్ గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఉంది. మీరు చూపిన క్రమశిక్షణ సహనం ఇప్పుడు మీకు విజయాన్ని అందిస్తోంది. ఈ వారం మీరు ఒక నాయకుడిలా నిలుస్తారు. రెండవది ఆర్థికం. ఆర్థికంగా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఒక పెట్టుబడి లాభం ఇస్తుంది. వ్యాపారులకు కొత్త కాంట్రాక్టులు రావచ్చు. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా ఇప్పుడు ఒక ఆనందానికి దారితీస్తోంది. ఈ వారం మీరు ఆర్థికంగా ఒక ఊరటను అనుభవిస్తారు. ఇక కుటుంబం, సంబంధాల విషయానికి వస్తే కుటుంబంలో ఒక పండుగ వాతావరణం ఉంటుంది. ఒక వేడుక, ఒక కలయిక లేదా ఒక ప్రత్యేక సందర్భం, ఇవి మీ ఇంటిని ఆనందంతో నింపుతాయి. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తోంది. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీరు చెప్పే ప్రతి మాట ఒక మధురమైన జ్ఞాపకంగా నిలుస్తోంది. ఆరోగ్యం, మనశ్శాంతి విషయానికి వస్తే ఆరోగ్యం ఈ వారం చాలా బాగుంటుంది. శరీరానికి తేలికగా అనిపిస్తోంది. మానసికంగా కూడా మీరు ప్రశాంతంగా ఉంటారు. మీరు గత వారాల్లో ఎదుర్కొన్న ఒత్తిడి ఇప్పుడు తగ్గిపోతోంది. ఈ వారం మీరు ఒక కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఈ వారం ఒక ముగింపు గీతం లాంటిది. శాంతి, ఆనందం, విజయోత్సవం. మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలించింది. మీరు పొందిన విజయాలు రాబోయే నెలలకు ఒక ప్రేరణగా నిలుస్తాయి. ఇలా అక్టోబర్ నెల సింహరాశి వారికి ఒక సంపూర్ణ ప్రయాణం. మొదటి వారం ఇచ్చిన కొత్త ఆశలు, రెండో వారం ఎదురైన సవాళ్లు, మూడో వారం సాధించిన సమతుల్యత, చివరి వారం పొందిన విజయాలు, ఇవన్నీ కలిపి మీ జీవితానికి ఒక కొత్త దిశ చూపిస్తాయి. ఈ నెల చివరికి మీరు మరింత బలంగా, మరింత జ్ఞానంతో, మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. గుర్తుంచుకోండి, ప్రతి నెల ఒక పాఠం, ప్రతి వారం ఒక అనుభవం, ప్రతిరోజు ఒక కొత్త అవకాశం. అక్టోబర్ మీకిచ్చిన ఈ అనుభవాలు రాబోయే నెలల్లో మీరు మార్గదర్శకంగా నిలుస్తాయి. మీరు చేసే కృషి, మీరు చూపే ఓర్పు, మీరు నమ్మే ఆశ, ఇవే మీ విజయానికి నిజమైన తాళాలు. ఇదే అక్టోబర్ కథనం. సింహరాశి వారి కోసం ఒక ప్రేరణాత్మక ప్రయాణం. మరిన్ని విషయాల కోసం మా Koluguri 24/7 news channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.